నూతన సంవత్సర ఆరంభం నుండి ప్రకృతి విపత్తుల చరిత్రలో అత్యంత తీవ్రమైన కార్చిచ్చు ప్రపంచ సాంకేతిక, సినిమా రంగానికి రాజధానిగా ప్రసిద్ధి పొందిన లాస్ ఏంజల్స్ నగరాన్ని ధ్వంసం చేస్తున్నది. భూకంపాలు, తుఫానులు, వరదలు వంటి ప్రకృతి విపత్తులతో పాటు మానవాళికి తీవ్రమైన నష్టాన్ని కలిగించే మరొక ప్రకృతి విపత్తు అదుపు చేయలేని రీతిలో భారీ స్థాయిలో అడవులు, సహజ వృక్షజాలము తగలబడిపోవడం. దీన్నే వైల్డ్ ఫైర్ లేక కార్చిచ్చు అంటారు. కాలిఫోర్నియాలోని లాస్ ఏంజల్స్ నగరంలో తీవ్రమైన నష్టాన్ని కలిగిస్తున్న ఈ మంటల్ని అదుపు చేసేందుకు గత కొన్ని రోజులుగా అమెరికన్ ప్రభుత్వ యంత్రాంగం తీవ్రంగా శ్రమిస్తున్నప్పటికీ అది సాధ్యం కావడం లేదు. నష్ట తీవ్రత చాలా ఎక్కువగా ఉన్నది. కార్చిచ్చు ఏర్పడిన ఈ ప్రాంతంలో నూట ఇరవై కిలోమీటర్ల కన్నా అత్యధిక వేగంతో పొడిగాలులు వీస్తూ ఉండడంతో ఈ మంటలు వ్యాపిస్తున్నాయి. కాలిఫోర్నియాలో ఈ దావాగ్ని వ్యాప్తికి కారణమవుతున్న ఈ పవనాలను శాంతా అన్నా పవనాలు అంటారు. ఇవి ఒక స్థానిక పవనాలు. ఈ సందర్భంగా ప్రపంచ ప్రకృతి సిద్ధ మండలాల గురించి, పవన వ్యవస్థ గురించి ప్రస్తావించుకోవాలి. ప్రస్తుతం ఈ తీవ్రమైన ప్రకృతి విపత్తు సంభవించిన ఈ కాలిఫోర్నియా ప్రాంతం మధ్యధరా సముద్ర తీర ప్రాంతపు ప్రకృతి సిద్ధ మండలం కేటగిరీలోకి వస్తుంది. ఆసియా, ఐరోపా, ఆఫ్రికా ఖండాల మధ్య విస్తరించి ఉన్న సముద్రము మధ్యధరా సముద్రము. ఈ సహజ ప్రకృతి సిద్ధ మండలంలో ఒకవైపున ఎడారి, ఇంకొక వైపున సముద్రము సరిహద్దులుగా ఉంటాయి. ఈ కాలిఫోర్నియా ప్రాంతం కూడా తూర్పు వైపున ఎడారి, పడమటి వైపున పసిఫిక్ మహాసముద్రము సరిహద్దులుగా కలిగి ఉన్నది. ఈ ప్రాంతాలలో ఎడారి వైపు నుంచి వీచే పొడిగాలుల కారణంగా ఇటువంటి కార్చిచ్చులు ఏర్పడతాయి. ఆయా భౌగోళిక ప్రాంతాలలో స్థానిక వాతావరణ పరిస్థితుల కారణంగా వీచే ఈ పవనాలను స్థానిక పవనాలు అంటారు. ప్రపంచ పవన వ్యవస్థలో మూడు రకాల పవనాలున్నాయి. అవి ప్రపంచ పవనాలు, కాలాన్ని బట్టి వీచే పవనాలు, స్థానిక పవనాలు. సంవత్సర కాలమంతా అధిక పీడన ప్రాంతం నుండి అల్పపీడన ప్రాంతానికి స్థిరంగా వీచే పవనాలను ప్రపంచ పవనాలు అంటారు. కాలాన్ని బట్టి వీచే పవనాలకు ఉదాహరణ మన దేశంలోని ఋతుపవన వ్యవస్థ. స్థానిక భౌగోళిక పరిస్థితులను అనుసరించి సముద్రం నుండి భూభాగం మీదకు, భూభాగం నుండి సముద్రం మీదకు వీచే పవనాలను స్థానిక పవనాలు అంటారు. ప్రస్తుతం అమెరికా పశ్చిమ ప్రాంతంలోని ఎడారి ప్రాంతమైన అరిజోనా నుండి పసిఫిక్ తీరం వైపు వీస్తున్న పవనాల కారణంగా ఈ కార్చిచ్చు తీవ్రంగా వ్యాపిస్తున్నది. ఈ సంవత్సరం ఈ ప్రాంతంలో భారీ వర్షాలు కురవడంతో అడవులు, సహజ వృక్షజాలము బాగా విస్తరించాయి. ప్రస్తుతం ఈ ప్రాంతంలో పొడి వాతావరణం కారణంగా ఈ ప్రాంతంపై వీస్తున్న పొడిగాలుల కారణంగా ఇక్కడ మంటలు వేగంగా విస్తరిస్తున్నాయి. ప్రస్తుతం తీవ్ర నష్టానికి కారణమవుతున్న ఈ ప్రకృతి విపత్తు అనేక పాఠాలను నేర్పిస్తున్నది. మన దేశంలో కూడా గతంతో పోలిస్తే వేసవి కాలంలో తీవ్ర స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. వేసవిలో మన దేశంలో వాయువ్య ప్రాంతం నుండి పొడిగాలులు వీస్తాయి. వీటినే మనం వడగాలులు అంటాం. ఈ వేడి గాలుల కారణంగా ఉష్ణోగ్రతలు మరింతగా పెరుగుతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మానవ చర్యల వల్ల కానీ మరేదైనా కారణంగా అడవుల్లో మంటలు చెలరేగినప్పుడు అవి అదుపు చేయలేని దావాగ్నిగా, కార్చిచ్చుగా మారుతుంది. ఇందువల్ల అడవులకు సమీపంలో ఉన్న నగరాలు, జనవాసాలు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉన్నది. ఈ కార్చిచ్చు కారణంగా అమూల్యమైన అటవీ సంపద నాశనమవుతుంది. అడవుల్లో జీవించే వన్యమృగాలు చనిపోతాయి.